ఈ నెల సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు Government of India, state government కొలాబరేషన్తో స్వస్థ నారీ సశక్త పరివార్ అభియాన్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. మొత్తం ఆడవాళ్ళకి 10 సంవత్సరాల నుంచి 19 సంవత్సరాల అడాలసెంట్ గర్ల్స్కి health education, personal hygiene, menstrual hygiene గురించి, తర్వాత 19 సంవత్సరాల నుంచి అప్ టు మొత్తం ఆడవాళ్ళందరికీ కూడా ఎనీమియా మీద, నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ మీద, యాంటీనేటల్ రిజిస్ట్రేషన్స్ అండ్ దాని ఇంపార్టెన్స్ మీద, తర్వాత క్యాన్సర్ స్క్రీనింగ్స్ మీద ఎస్పెషల్లీ స్క్రీనింగ్స్ జరుగుతాయి. ఇక్కడ ఈ క్యాంపులో స్క్రీనింగ్స్ జరిగిన తర్వాత ఏమైనా సస్పెక్ట్స్ ఉన్నట్లయితే వాళ్ళని పిహెచ్సికి రెఫర్ చేస్తాం. ఇంకా నెక్స్ట్ హయ్యర్ సెంటర్ రిక్వైర్మెంట్గా ఉన్నట్లయితే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్కి కానీ, పెద్ద government hospitals like district hospital or King George Hospital, లేదా ఇంకా నెక్స్ట్ హయ్యర్కి వెళ్ళాలి అనుకుంటే టాటా మెమోరియల్ అగనంపూడి సెంటర్స్కి రెఫర్ చేస్తాం. దీంతో పాటు అంగన్వాడీ సెంటర్స్లో జరిగే పోషణ అభియాన్ మీద, న్యూట్రిషన్ అండ్ ఫిట్నెస్ మీద అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇది కాకుండా కమ్యూనికబుల్ డిసీజెస్ మీద కూడా చెప్తున్నాం. ఇది ఒకటే కాకుండా సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ అయిన పిఎంజేఏవై కార్డ్స్ ఎన్రోల్మెంట్ కానీ, లేదా అబా ఐడి జనరేషన్ కానీ, తర్వాత వయోవందన 70+ ఇయర్స్ వాళ్ళకి కార్డ్స్ ఎన్రోల్ చేయడం జరుగుతుంది ఈ క్యాంపులో. సైమల్టేనియస్గా మిగతా సెంటర్స్లో ఈ 14 రోజులు క్యాంపులు ఒక పక్క ఒక సెంటర్లో జరిగిన మిగతా సెంటర్స్లో అవుట్ రీచ్ సెషన్స్ జరుగుతాయి, స్క్రీనింగ్ అండ్ ఐడెంటిఫికేషన్. ఇది దీని ప్రోగ్రామ్ ఉద్దేశం. Thank you.